Hello hi friends, welcome to our channel. ఇక్కడ వచ్చేసరికి పెద్ద పాప స్కూల్కి పేరెంట్స్ మీటింగ్ అనేది మాకు తెలిపారనమాట. సో మేమైతే వెళ్ళాలని బయలుదేరిపోయాము.
ఇక్కడ
చిన్న పాప నేనైతే బయలుదేరిపోయాము. ఈ ఫ్రాక్ వచ్చేసరికి నేనే కుట్టానండి.
బ్లౌజ్ పీస్తో కుట్టేశాను అనమాట. ఆ కింద ఎల్లో కలర్ వచ్చేసరికి శారీతో కుట్టానండి. ఇంకోటి వచ్చేసరికి మేము బయలుదేరిపోయి బయట ఉన్నాము, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు వచ్చి రాగానే వెళ్ళిపోదామని చూస్తున్నాము. ఒకసారి ప్లాంట్ లోపలికి వెళ్ళారు అంటే ఆయనకు అసలు టైమే దొరకదు. పాప చాలా ఇబ్బంది పెడుతుంది, పేరెంట్స్ మీటింగ్కి రావాలి మమ్మీ అనేసి. సో నేనైతే వన్ ఇయర్ అయింది, ఇప్పటి వరకు అయితే పేరెంట్స్ మీటింగ్కి అటెండ్ అవ్వలేదు. కానీ ఇంక ఈ పాప ఇబ్బంది పెట్టేసరికి నేను కూడా పాపను పట్టుకొని బయలుదేరి వెళ్ళిపోయాను. చూసారా మా వారు చక్కగా ఆ డ్యూటీ డ్రెస్ తోటే వచ్చేసారనమాట. సో టైం లేదు ఆయనకి, తప్పదు అనేసి అనమాట. చాలా దూరం నుండి వచ్చారు. ఇదేనండి కేంద్ర విద్యాలయ స్కూల్ అనమాట. చాలా అంటే చాలా మంచి స్కూలు. ఒక్కసారి దీంట్లో సీట్ దొరికింది అంటే నిజంగా మన అదృష్టం అలా ఉంటుందన్నమాట. ఇంటర్ వరకు అసలు ఫీజులే ఉండవు. ఈ స్కూల్ వచ్చేసరికి సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్ అనమాట. చాలా మంచి స్కూల్ అండి. ఒక్కసారి సీట్ దొరికిపోయింది అంటే అసలు ఇంటర్ వరకు మనం ఆలోచించే అవసరమే లేదనమాట. cbse సిలబస్ ఇక్కడ నడుస్తాయండి. సో గవర్నమెంట్ జాబ్లు ఎవరికి ఉంటాయో వాళ్ళ పిల్లలకైతే దీంట్లో సీట్ అనేది ఫ్రీగా దొరుకుతుంది అనమాట. ఫ్రీ అంటూ ఏముండదులేండి. సో నెలకు వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఇలా కట్టడం ఉంటుంది అనమాట. ఇంకొంతమందికి ఆ ఫీజు కూడా కట్టక్కర్లేదండి. సో క్వార్టర్స్ బట్టి ఉంటాయి అన్నమాట ఈ ఛార్జెస్. ఈ స్కూల్లో చదవాలంటే మాత్రం చాలా అంటే చాలా చదువుకున్న వాళ్ళు మాత్రమే కావాలండి. పేపర్ల మీద పేపర్లు నింపుతూనే ఇవ్వాలన్నమాట అడ్మిషన్ టైంలో. అలాగే ఇంకొంతమందికి ఏంటంటే లాటరీ సిస్టమ్ ఉంటుంది అనమాట. సో మా పిల్లకి సీట్ కావాలి అనే వాళ్ళు ఏంటంటే లాటరీ సిస్టంలో వేస్తారనమాట. సో లాటరీ పేలితే లక్కీ, లేదంటే లేదనమాట. సో మా పెద్ద పాపకు వచ్చేసరికి చాలా లక్కీగా దొరికిపోయింది. కానీ చిన్న పాపకు వచ్చేసరికి దొరకడం కష్టం అనమాట. మా మామగారు గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు, ఆయన త్రూగా పెద్ద పాపకైతే సెట్ అయిపోయింది. కానీ ఇప్పుడు ఆ కోటా అనేది తీస్తారనమాట. మళ్ళీ చిన్న పాపకు వచ్చేసరికి ఏం చేయాలో ఏంటో మాకు ఒక టెన్షన్ లాగే ఉంది. ఇంకా ఆమె చిన్న పిల్లే కానీ, ఎందుకంటే ఒక్కసారి స్కూల్లో జాయిన్ అయిపోయారు అంటే ఇంటర్ వరకు అసలు ఆ స్టడీసే వేరే, ఆ స్ట్రిక్ట్సే వేరే అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. లక్కీగా దేవుడి దయ వల్ల పెద్ద పాపకైతే చూసారు కదా, చక్కగా ఈ స్కూల్లో కేంద్ర విద్యాలయ స్కూల్లో అయితే సీట్ దొరికింది. కానీ ఇంకా చిన్న పాపకి ఏమవుతుందో తెలియదు. సో దీంట్లో సీట్ కావాలంటే నిజంగా అండి ఒక లక్ అనమాట. చాలా మంది వెయిటింగ్లో ఉంటారు ఈ సీట్ల కోసం. ఎవరికి కేంద్ర విద్యాలయ గురించి తెలుసుకోవాలని ఉందో కామెంట్ చేయండి. సో అడ్మిషన్స్ కూడా చాలా దగ్గర లోపలికి వచ్చేస్తున్నాయి. హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ అయితే అయిపోయాయి, రిజల్ట్ అయితే వచ్చాయి. అలాగే పేరెంట్స్ మీటింగ్ కూడా పెట్టారు. కానీ పేరెంట్స్ మీటింగ్ మేము అటెండ్ అవ్వలేకపోయాము. మా ఆయన కొంచెం లేట్గా వచ్చారనమాట. అండ్ చిన్న పాప చాలా ఇబ్బంది పెట్టేస్తుంది, అందుకోసమే తనకి నేను చూసుకుంటున్నాను. అండ్ వాళ్ళ డాడీ అనమాట పేపర్ చెక్ చేస్తూ ఉన్నారు, దేంట్లో మిస్టేక్ చేసింది అనేసి. ఇక్కడ వచ్చేసరికి జ్ఞాని వాళ్ళ క్లాస్ టీచర్ అనమాట. సో ఎవరెవరు పిల్లలు ఇబ్బంది పెడుతున్నారు, అల్లరి చేస్తున్నారు, అలాంటి వాళ్ళ కోసం పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. సో నేనైతే కొంచెం భయపడ్డాను, జ్ఞాని ఎలా ఉంటుందో ఏంటో అనేది నాకు తెలియదు కదా. నేనైతే అప్పుడప్పుడు వెళ్తేనే నాకు తెలుస్తుంది, కానీ నేను ఎప్పుడు కూడా వీళ్ళ స్కూల్కి ఒక్కసారి కూడా వెళ్ళలేదు.
కొంచెం భయపడ్డాను అనమాట, ఏమో ఎలా ఉంటుందో ఏంటో అనేసి. కానీ ఆ మేడం గారు ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే, మీ పాప గురించి అస్సలు అడగక్కర్లేదండి, చాలా గుడ్ గర్ల్ అనేసి అయితే చెప్పారు. అమ్మాయి అనిపించింది నాకైతే. టూ సబ్జెక్ట్లో అయితే ఏ గ్రేడ్ వచ్చింది, టూ సబ్జెక్ట్లో అయితే బి గ్రేడ్ అయితే వచ్చిందనమాట. ఏ సబ్జెక్ట్లో తక్కువ వచ్చాయో ఆ సబ్జెక్ట్లో కొంచెం ఎక్స్ప్లెయిన్ అయితే ఇస్తున్నారు. చాలా చిన్న మిస్టేక్స్ అండి, కానీ రాంగ్ కొట్టేశారనమాట. అదే ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు వాళ్ళ నాన్నగారు. ఫైనల్ ఎగ్జామ్లో చక్కగా రాస్తాను డాడీ అనేసి అయితే చెప్పింది. సో ముందుకు వెళ్దాం, ఎలా ఉంటుందో ఎలా రాస్తుంది అనేది అప్పుడు మీకు క్లారిటీ ఇస్తానన్నమాట. ఇక్కడ చూసారు కదా, చాలా ఆనందంగా ఇంటికి వెళ్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.